హాయ్ ఎవ్రీవన్, నేను మీ Padmajapamireddy.
యువత ఊహించని పోరాటాలు ఎందుకు చేస్తుంది ఊహించారా? అసాధారణమైన వాటిని యువత ఎలా సాధిస్తుందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? యవ్వనం సవాళ్లతో నిండిన అవకాశాల కాలం. ఇది జీవితం మొత్తానికి సంధికాలం, ఒక నూతన అన్వేషణ మార్గం. కౌమారదశ అనేది అవగాహనకు, విద్యకు, సమస్యలకు, విజయం సాధించటానికి, ఒక నిర్దిష్ట మార్గాన్ని ఎంచుకోవటానికి, సామాజిక ఒత్తిళ్లు ఎదుర్కోవడానికి అవకాశం లేని సంక్లిష్టమైన ప్రయాణం. teenage టిక్ టాక్స్ రచన 18 కథల యువశక్తి ఇతివృత్తాల సమాహారం. ఈ స్ఫూర్తిదాయకమైన కథలన్నీ యువతలోని అభద్రతను, ఒత్తిడిని, భారాన్ని, ఆందోళనని, నిరాశని, గందరగోళాన్ని పోగొడతాయి. మరోవైపు యువతకు తెలుసుకోవడాన్ని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని, ప్రేమని, అనుభవాన్ని, ఆశని అధిగమించటాన్ని చెబుతుంది. ఈ కథకులు జీవిత ప్రయాణంలో పెద్ద మార్పును ఓర్పుగా, నేర్పుగా, సంకల్పదీక్షగా కలిగించటానికి పూర్తి మార్గదర్శనం చేశాయి.
teenage టిక్ టాక్స్ ప్రచురణకర్త మాట. Kasturi Vijayam వారి teenage టిక్ టాక్స్ ప్రయత్నం ఓ 40 రోజుల పాటు నడిచినట్టుంది. దాదాపు 70 కథలు వస్తే teenage వయసును గౌరవిస్తూనే సీక్రెట్స్ ఆఫ్ teenage రూపంగా 18 కథలు మాత్రమే ఎన్నుకున్నారని భావించవచ్చు. స్వేచ్ఛను అల్లిబిల్లిగా అల్లుకుపోయే తీగలాంటి teenage కు గొప్ప భరోసాను ఇస్తాయి ఈ teenage టిక్ టాక్స్ కథలు. కాలం మార్పును తెస్తుందన్నది సత్యం. ఆధునికతను వాడుకుంటూ కొత్త కథనాల ప్రయత్నాల వల్లనే కొత్త కథలు పుట్టుకొస్తుంటాయి. ఈ కాన్సెప్ట్ కథా సాహిత్యం ఒక వినూత్న ఆలోచనా సాహిత్యంలో ఒక రకమైన మూసధోరణిని మార్చింది అని చెప్పవచ్చు. ఈ ప్రపంచంలో ప్రతి ఐదుగురిలో ఒకరు teenage లో ఉన్నవారే. teenage అనేది కీలకమైన దశ. ఈ దశలోనే వ్యక్తి అలవాట్లను, భావాలను మరియు అభిప్రాయాలను ఏర్పరచుకుంటాడు. ప్రపంచాన్ని కుదిపేస్తున్న రాజకీయ, మత, సాంస్కృతిక ఒడిదుడుకులు ఏదో విధంగా యువతను కదిలించి చివరగా స్థిరపడతాయి. teenage లోని వ్యక్తి తనకు తాను తన ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి అవకాశం లేనట్టుగా ఈ మార్పులు ఉంటాయన్నది నిజం. కౌమారానికి నిజంతో, నమ్మకంతో పెద్దగా పనిపడదు. జరగాల్సిందంతా అంతా వేగంగానే జరిగిపోతుంది. యువకుల ఆలోచనలన్నీ ఎక్కువగా ఒంటరి, వ్యక్తిగతమే అవుతుంటాయి. వీరి స్వరం ఎప్పుడైనా ఎక్కడైనా గట్టిగా వినిపిస్తూనే ఉంది. కానీ అది పనికిరాని, అక్కరకు రాని అంశాల చుట్టూ కూడా తిరుగుతుంది. కొన్నిసార్లు యువత ఆలోచనకి తార్కిక మదింపు కూడా సాధ్యం కాదు. అయితే నిక్కచ్చిగా మాట్లాడే యువత గొంతుకగా ఈ teenage టిక్ టాక్స్ ఉండబోతుంది.
యువత చర్యలు కొన్నిసార్లు పరిస్థితులను, కట్టుబాట్లను, కుటుంబాలను, చట్టాలను, ప్రభుత్వాలను ధిక్కరిస్తాయి. వీరి అంతర్దృష్టి వికాసానికి తోడ్పడేందుకు ఈ కథలు తెలుగు భాషలో సరళంగా ఆలోచనాత్మకమైన రూపం తీసుకున్నాయి. మనమందరం టీనేజ్లో గాయపడే ఉంటాం. అదృష్టవశాత్తు కొందరికి గాయాలు తక్కువ తగిలి ఉండవచ్చు. ఈ teenage టిక్ టాక్స్ కథల్లోని పాత్రలు, విశ్వాసాలు, జీవన లక్ష్యాలు, క్రమశిక్షణ, బాధ్యత, ఆత్మగౌరవాలు స్ఫూర్తిదాయకంగా ఉండేలా కక్ష తప్పని సామాజిక నేపథ్యంతో కలిపి కనిపిస్తాయి. యువత పట్ల కొద్దిపాటి కరుణైనా ముఖ్యం అని ఈ కథలు మాట్లాడుతున్నాయి. రాసిన వారి మనోగత కృషిలో అదే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ పుస్తకంలోని కొన్ని కథలను చదువుతుంటే కొంచెం కష్టంగా, కొంచెం చేదుగా, కొంచెం పెలుసు మాటలుగా, అరుదైన ఆలోచనలుగా, గుప్పెడు మార్మికత నింపుకున్న తత్వాలుగా ఉన్నట్లుంటాయి. teenage టిక్ టాక్స్ కథకులందరూ తపనతో కథలు రాశారు. స్పష్టమైన ముసుగుల్లేని కథన శైలి పాఠకులు ముందుంచారు. పుస్తక ప్రచురణలో అనేక బాధ్యతలు ఉంటాయి. అయితే గమ్మత్తుగా kasturivijayam బాధ్యతలు గిరిగీసినట్టు ఉండవు. రచయితలతో సమన్వయం, కథల ఎంపిక వంటి సంపాదక బాధ్యతలు ఒక ఎత్తు అయితే, digital designing, proof reading, print on demand వంటి వాటితో పాటు ఇంకా ఇతరత్ర అనేక పనులుంటాయి. ఈ పుస్తకానికి శ్రద్ధగా, ఓర్పుగా, నేర్పుగా, సంకల్ప దీక్షగా పనిచేసిన వారందరికీ శుభాకాంక్షలు. సుధీరెడ్డి పామిరెడ్డి, kasturivijayam. మొదటి కథ గరం గరం బఠానీలే. రచన బులుసు సరోజినీ దేవి. తుల్లితుల్లి పడే గుండెలు, ఆ గుండెలకి హత్తుకుపోయిన పుస్తకాలు, ఓరచూపులు, తడబడే నడకలు, అప్పుడే వచ్చిన యవ్వనపు పొయ్యలు, సొగసు ఆ అమ్మాయిలదే. నూనూగు మీసాల కొత్తదనం, చేతి చివర ఒకే ఒక్క పుస్తకం, హీరో స్టైల్, ముందుకు దూసుకెళ్లాలనే తపన, వీరు రాజసములకే అబ్బాయిలు. కాలేజీ అంతా కలకలం. అనవసర ప్రసంగాలు, అక్కర్లేని తిరుగుళ్ళు, కంటికి ఇంపుగా కనపడే రంగురంగుల చేపపిల్లలతో గుండె ఊసులు. ఇదే కాలేజీ. క్లాసు మొదలయ్యాక పుస్తకాలు తిరగేసి మరగేసి యవ్వనం చిందులు వేస్తుంటే చదువు మీద మనసు పెట్టలేక, పాఠం అర్థం కాక చదువు మీద దృష్టి పెట్టే అమ్మాయిల్ని అబ్బాయిలు, చదవకపోతే చెప్ప చేతికొస్తుందని అర్థమయ్యి చదివే అబ్బాయిల నోట్సుల కోసం అమ్మాయిల వలలు, బుద్ధిగా నోట్స్ రాసే అమ్మాయిలకు అబ్బాయిల చిరునవ్వులు. భలే చిత్రంగా చిత్ర ప్రేమలో పడితే ఆ ప్రేమని అందుకుని పాట పాడుతున్న మధు ఓరచూపులు చూస్తూ ఉండటం అందరిలో ఏవో మీమాంసలు తెచ్చిపెట్టాయి. చిత్ర నిజంగా చిత్రమైనదే. చదువు ఆ పిల్లకి ఎక్కలేదు, ప్రేమ ఎక్కక్కర్లేదు కదా. రోడ్లమ్మట తిరిగితే అదే వచ్చేస్తుందని చదువుకుంటున్న కుర్రాడికి ఫోజు కొట్టింది. అందమంటే అర్థం తెలియని మధుకి ఆ పిల్ల ఎర్రదనం తెగనచ్చేసింది. అంతే, అక్కడికి వారిద్దరూ మటాష్. ఇకపోతే స్వాతి చందులు.
చందుకి అక్షరం ముక్కరాదు. చూసి కాపీ కొట్టి 10th pass అయ్యి ఇంటర్కొచ్చాడు. స్వాతికి చదువు అంటే ప్రాణం. బెంచిలో తన పక్కనే కూర్చున్న చిత్ర చూపే వగలకి, మధు వేసే బాణాలకి బలైపోయి చందు వైపే చూసేది అంతే. ఇద్దరూ ప్రేమలో పడిపోయారు. ఇదంతా చూస్తూ సీమకి తనేదో మిస్ అయిపోతుందనే భ్రాంతితో మిత్రాన్ని ప్రేమలోకి తోసింది. అలా ప్రేమ పక్షులు అయ్యాక సంవత్సరం గిర్రున తిరిగి పరీక్షలు వచ్చేశాయి. ఓ రాసి పారేశారు. అందరికీ అత్యవసర మార్కులు. సెకండ్ ఇంటర్లోకి తొయ్యబడి మొదటి సంవత్సరం పేపర్లు కూడా రెండో సంవత్సరంలో కలిసి అన్ని పేపర్లు రాయాలని తెలిసాక చిత్ర మధుకి, చందు స్వాతికి, సీమ మిత్రాకి ఒకరికొకరికి బ్రేకప్ చెప్పేసి ఇంటర్ పాస్ అయ్యేందుకు తంటాలు పడి ప్రేమకి టాటా చెప్పారు. మొత్తం క్లాసులో జంటలన్నీ ఒంటరయ్యాయి. ఇప్పుడు వీళ్ళంతా బీటెక్ చదవకపోతే ఏమవుతుందో తెలుసు, కానీ ఫైనల్ ఇయర్లో కదా సీరియస్ అని రమణగాడు సలహానిచ్చి పేగ్గొట్టాడు. ఇప్పుడు మళ్ళీ యవ్వనం విజృంభించింది. చిత్ర మిత్రాతో, సీమ చందుతో, స్వాతి మధుతో కొత్తగా ప్రేమలో పడ్డారు. కాలక్షేపం బఠానీల్లా నవ్వులుతూ పోయారు. ఇప్పుడు అందరూ రెండో ఏడు కూడా ఫెయిల్ అయ్యాక ఒకరి మొహాలు ఒకరు చూడటం మానేశారు. క్యాంపస్ సెలక్షన్స్. మధుకి జాబ్ వచ్చింది. చిత్ర అతడిని తదేకంగా చూస్తుంది. అతడు ఎటో చూస్తున్నాడు. స్వాతికి జాబ్ వచ్చింది. చందు ఆమె వైపే చూస్తున్నాడు. అతడక్కడ ఉన్నట్టు తెలియనట్టే ఉందా స్వాతి. సీమకి మిత్రాకి మంచి జాబ్స్ వచ్చాయి. కనీసం ఒకరికొకరు కంగ్రాట్స్ కూడా చెప్పుకోలేదు. అంతా ఇళ్లకు వెళ్ళిపోయారు. ప్రేమ పారిపోయింది. కాలేజ్ అయిపోయింది. కాలక్షేపం కూడా. ఇక జీవితం మొదలయ్యింది.